అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, విషయానికి వస్తాను. మీరైతే కొంచెం సేపు టైం కేటాయించి ఇవి చిన్న వీడియోని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమీ లేదు, ఇది నాకంటే మీకే బాగా ఉపయోగపడదని ఆశిస్తున్నాను, ఉపయోగపడాలి అని అనుకుంటున్నాను. నేను ఒక చిన్న ఓపెన్ ఛాలెంజ్ మీ అందరితో చేద్దాం అనుకుంటున్నాను. రెడీనా మరి మీరు? ఓకే, మరి వినండి, అయితే విషయం చెప్తాను. ఒక్కసారి నా ప్రొఫైల్ పిక్ మీరు ఒక్కసారి గమనించండి. అలాగే నా పాత వీడియోస్ చూడండి. నేను మళ్ళీ మీ ముందుకు 2 సంవత్సరాల తర్వాత వస్తున్నాను. నన్ను ఎవరైతే చూసారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే చూస్తారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. చూస్తారని అనుకుంటున్నాను, చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఒక్కసారి నా వీడియోస్ కానీ నా ప్రొఫైల్ ఫోటో కానీ చూస్తే అను లైఫ్ అని నేను నేమ్ చేంజ్ చేశాను నా ఛానల్కి. ఎందుకు అను లైఫ్ అని చేంజ్ చేశాను అంటే, అను లైఫ్ ఎలా మారింది, 2023లో అను ఎలా ఉంది, 2025లో ఎలా ఉందో అను మీకే కనిపిస్తుంది. ఓపెన్ ఛాలెంజ్ అన్నాను కదా. ఓకే, మీరు కూడా నాలా ఉండి మారాలనుకుంటే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో నాకు కొన్ని ఓల్డ్ ఫొటోస్ పెట్టాను. అంటే నిజం చెప్పాలి అంటే అవి కొంచెం కొంచెం బెటర్ ఫొటోస్, ఇంకా అంతకన్నా దారుణంగా కూడా కొన్ని ఉన్నాయి. అవి చూస్తే మీరు భయపడతారని చెప్పి అవైతే పెట్టలేదు. ఓకే, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.